హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎలక్ట్రీషియన్ సునీల్. ఇప్పుడు సిఆర్ఐ మోనోబ్లాక్ పంపుని ఎలా బిగించాలో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, ఇదైతే సిఆర్ఐ కంపెనీ అనమాట. ఇదిగోండి, ఇది చాలా చిన్న మోటార్ అనమాట. అంటే మోనో బ్లాక్ అంటారు, హాఫ్ HP కంటే కూడా చిన్నది. దీన్ని ఏంటంటే 20 నుంచి 25 అడుగులు లోతు మాత్రమే తోడుతుంది ఈ పంప్ అయితే. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉంటుంది. మా ఏరియాలో అయితే 3000 నుంచి 3500 లోపే ఉంటుందన్నమాట ఓన్లీ పంపు. దానికి ఎక్స్ట్రా సామాన్లు అనేది మనం తీసుకోవాలి. ఇగోండి, ఇప్పుడు ఈ క్యాప్ ఓపెన్ చేస్తే దీనికి ఏంటంటే డెలివరీ పైప్ అనమాట, ఇక్కడ బిగించుకోవాలి మనం. ఇగోండి, లోపల ఒక వాషర్ కూడా ఇచ్చారు, దాన్ని నీట్గా కత్తితో కట్ చేసుకోవాలి, చాక్ పెట్టి లేదా బ్లేడ్ పెట్టి. అలాగే ఇదిగోండి, బోర్లో నుంచి వచ్చే వాటర్ ఇటు నుంచి వస్తుంది అనమాట. ఇదిగోండి, స్ప్రింగ్ కూడా బాగానే పనిచేస్తుంది, చూసారు కదా. దీనికి ఏంటంటే బోర్లోకి దించుకునే ఓస్ పైప్ అనేది లేదా పీవీసీ పైప్ ఏదైనా దీనికి పెట్టుకోవచ్చు. దీనికి ఏంటంటే డెలివరీ కోసం బయట అవుటింగ్ కోసం వాటర్ వచ్చే లైన్ కాబట్టి దీనికి మనం జిఏ నిప్పలు కానీ లేకపోతే పీవీసీ కానీ మీ ఇంట్రెస్ట్ బట్టి చేసుకోవాలి. ఇగోండి, ఇదైతే ఎయిర్ కోసం అనేది ఇస్తాడనమాట. ఒకవేళ వాటర్ రాని ఎడల దాంట్లో కొంచెం ఆ స్క్రూ ఓపెన్ చేసి దాంట్లో వాటర్ పోసుకోవచ్చు. ఇక మనమైతే ఓస్ పైప్ అయితే వాడడం జరిగింది కాబట్టి దీనికోసం ఇగో ఈ నిప్పల్స్ అయితే వాడడం జరుగుతుంది. ఓస్ నిప్పల్స్ అంటారు దాన్ని. ఇగోండి, అలాగే జిఏ నిప్పల్స్ అనమాట ఇవి. కాకపోతే కస్టమర్ ఏం చేశాడంటే 3 జిఏ నిప్పలు తెచ్చాడనమాట. యాక్చువల్గా మనకి 2 చాలు, కానీ ఒకటి ఎక్స్ట్రా తెచ్చుకుంటే ఇదైతే 1 inch to 3/4 GA నిప్పలు అనమాట, ఎల్బో. అలాగే దానికి టెప్లన్ టేపు మరియు దానికి చలాకీ గమ్ అని కూడా ఉంటుంది అనమాట. ఈ గమ్ అనేది చలాకీ గమ్ అంటారు దీన్ని. ఇగోండి, ఇదైతే మనం ఇన్కమింగ్ అయితే అంటే బోర్లో నుంచి వాటర్ తోడడానికి, అలాగే బోర్లో నుంచి బయటికి వెళ్ళడానికి ఇలా మనం సెట్ చేసుకున్నాం అనమాట. ఓకే, అలాగే దీనికి పవర్ సప్లై కూడా చాలా ఈజీ అనమాట. మనం పెద్ద టెన్షన్ పడక్కర్లేదు. 2 వైర్లు తీసుకొని రెడ్ బ్లాక్ మనం కల్పించుకొని అక్కడ ఎటు నుంచి ఎటు ప్లగ్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇదిగోండి, మనం అయితే కలపడం జరిగింది. ఇప్పుడు ఈ ఫుట్బాల్ అలా బోర్లు దించుతున్నాం అనమాట. కింద వైపు ఫుట్బాల్ పెట్టుకొని.